సిజేసి పం జై జయ రాజ్యాంగం క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేఏసీ నుండి మీ అందరికీ వందనాలు దైవాశీస్సులు ఈరోజు రెండు ప్రాముఖ్యమైన వీడియోలు రిలీజ్ చేశా ఒకటి గౌరవ పోలీసు వారు ఇరవై ఆరో తారీఖున రెండు ఫోటో ఇది చూడండి విఘ్నులైన వర్లరా ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో దీనిని ఒక సహోదరులు త్వరలోనే వాటి వీడియోలు ఒరిజినల్ వీడియోలు ఉన్నారు ఎందుకని ఈ మతోన్మాదులను కాపాడుతున్నారు పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించారు ఏమండి గౌరవ పోలీసు వారు ప్రాథమిక విచారణ అంతటిని బ్లాస్ట్ చేసేశారు అతని మీద నెట్టేయచ్చు ఒక దెబ్బకు రెండు పెట్లు పడతాయి అనే కోణంలో ఇది చేశారు సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దాకా చూడండి ఆయనకి మాస్క్ పెడితే అలాగే రెండు వేల పదహారు నుంచి నాకు తెలుసు ఆయన అలాంటి వ్యక్తిని తాగుబోతుగా చిత్రీకరిస్తారు అంటే చంపటం యాక్సిడెంట్గా క్రియేట్ చేయటం పోలీసులకు లంచాలు ఇవ్వటము లేదా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోవటం తర్వాత తాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవం మీద పాస్టర్ల మీద ఇలాంటి బ్లేమ్ చేస్తారా ఖచ్చితంగా ఇప్పుడు ఇలాగా ఆర్టీఓ రిలీజ్ చేసిన వీడియోలు ఆ ఫోటోల్లో కూడా పగడాలి ప్రవీణ్ కుమార్ గారు బైక్ అని ఎలా కూర్చుంటారు ఫోటో ఎవరు తీశారు ఇంకోటి కూడా ఉంది రీసెంట్గా నార్త్ సైడు కొన్ని లిక్విడ్ ఎవరు వాళ్ళు చూడండి ఎవరు వీళ్ళు వీళ్ళు ఈ మనువాదులు మతోన్మాదులు ఈ దేశద్రోహులు మనువాదుల్ని చీ చి అని ఉమ్మేశారని దాన్ని తాగుబతుకు చిత్రీకరించి క్రైస్తవుల మీద బురద తలటానికి ప్రయత్నం చేశారు ఇదిగోండి ఆయన బండి నెంబర్ ఇదే కదా చెప్పండి కొత్త డ్రామాకు తెరదీశారు ఫైనల్ స్టోరీ ఇప్పుడు దీన్ని కూడా మా దగ్గర ఆధారాలు ఉండే గౌరవ పోలీసు వారు గమనించాలి ఇటుకుతో సమానం తల వింట్రుకుతో సమానం చంపేవాడు కూడా తిరిగితనం వండిద్దాము కానీ బట్టి చచ్చే మాకు ఇసుకురేణమంతా కూడా ఎన్ని చిత్త నిమిసలు నా ప్రభు కొరకు మేము రెడీ చనిపోవటానికి మా దేవుడు అనుమతిస్తే చూడండి చూడాలి అందరు చూడాలి అంటే నేను చెబుతున్నాం కదా ఎక్కడికి వెళ్ళినా మా దేవుడు ఎలా పట్టిస్తాడు అలా పట్టిస్తాడు ప్రతి చోట మా వాళ్ళు ఉంటారు ఎందుకంటే మేము మేలుకున్నాం మీరు ఇలా వస్తారనే దొంగచాటికి దెబ్బలు తీస్తారని ఇలా దొంగ దెబ్బ తీస్తే దొరికేరు కూడా ఎవరు ఇన్ఫీల్డ్ దగ్గర ఉన్న వ్యక్తులు ఎవరు ప పగడాల ప్రవీణ్ కుమార్ గారు హెల్మెట్ పెట్టుకుంది ఎవరో దీనికి జవాబు చెప్పాలి చెప్పాలి దీని అందరికి జవాబు చెప్పాలి ఎవరు వీళ్ళు ఎప్పుడు ఫోటో ఇది ఇదిగోండి చూడండి ఏమండి ఈ ఫోటో ఎవరు తీశారు మరి ఈ ఫోటో ఎవరు తీశారు చూద్దాం కొన్ని వీడియోలు వస్తున్నాయి ఇదిగో ఆ వ్యక్తి నీడ పడుతుంది షర్ట్ టీ షర్ట్ లాస్ట్లో వచ్చి చూడండి ఉండే పోలీసు వారు ఇప్పటికైనా మా అంతే